గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్, వందే మాతరం. అందరికీ శరన్నవరాత్రులు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నానండి. మరి దసరా పండగ నవరాత్రులు చక్కగా చేసుకోవాలని అనుకుంటాం, కానీ దసరా సెలవులు కూడా ఇస్తారు. పిల్లలు మారాం చేస్తారు. ఎప్పటి నుంచో అనుకుంటూ ఉంటాం, కుదరదు, ఏదైనా ఊరు వెళ్లాల్సి వస్తుంది. పిల్లలు అమ్మమ్మల దగ్గరికి నానమ్మల దగ్గరికి వెళ్ళాలంటారు. ఇంకా కుదిరితే ఏ టూర్కో తీసుకెళ్లి చూపించుకురమ్మంటారు, ఏ పుణ్యక్షేత్రానికో తీసుకెళ్ళమంటారు. ఈ ఇల్లాళ్ళేమో ఇంట్లో అఖండ దీపం పెట్టుకోవాలని, కలశం పెట్టుకోవాలని, ఈ తొమ్మిది పది రోజులు చక్కగా పూజ అది చేసుకోవాలని ఇలాంటి కోరికలతో వీళ్ళు ఉంటారు. భర్త గారేమో పిల్లల్ని తీసుకుని సరదాగా తిరిగి రాకపోతే ఎలా అంటారు. ఏమిటి పరిస్థితి? పైగా ఈ మహిళలకు భయం ఏంటంటే సంకల్పం చేసుకుని ఉంటారు, ఈ పది రోజులు చక్కగా దసరా చేసుకోవాలి, అఖండ దీపం పెట్టుకొని ఫలానా పారాయణం చేసుకొని కలశం పెట్టుకొని ఈ విధమైన సంకల్పం చేసుకుని ఉంటారు. ఆ సంకల్పానికి బ్రేక్ పడుతుంది, అదొక బాధ. గుర్తుంచుకోవాలండి, మహిళలకి కొన్ని బాధ్యతలు నిర్వర్తించాల్సి ఉన్నప్పుడు వాటిని సక్రమంగా నెరవేర్చాలి. అందులోనే మహిళల సౌభాగ్యం కూడా ఇమిడి ఉంది. ఈ రోజున్న పరిస్థితుల్లో సెలవులు ఎక్కువగా దొరకడం లేదు. ఏదైనా శని ఆదివారం వచ్చినా కూడా ఆ రోజుల్లో కూడా పిల్లలకి స్కూల్లో స్పెషల్ క్లాసులని, ట్యూషన్లని ఉంటాయి. ఆ పిల్లలకి కొంచెం కుదిరినా కూడా భర్త గారికి ఆ రోజు ఏదో సెలవు ఉండదు, అర్జెంటు పని వస్తుంది. ఇలాంటి సందర్భాల్లో ఏముంటాయి మనకి? వేసవి సెలవులు, దసరా సెలవులు, సంక్రాంతి సెలవులు ఇవే ఉంటాయి. పిల్లలు ఆశలు పెట్టుకుని ఉంటారు, సెలవులు రాగానే ఊరికి వెళ్ళాలి, ఎక్కడ సరదాగా తిరగాలని కోరికలు ఉంటాయి. ఆ టైంకే కాస్త నాలుగైదు రోజులైనా సరే వీళ్ళ ఆఫీసులకు కూడా సెలవులు ఇచ్చేస్తారు, తల్లిదండ్రులు ఉద్యోగాలు కానీ చేస్తుంటాయి. ఆ టైంకే మనకి పండగలు నవరాత్రులు అవన్నీ వస్తాయి. అలాంటి సందర్భం కానీ మీ ఇంట్లో వస్తే దానికి ఏమి చిన్నబుచ్చుకోవాల్సిన అవసరం లేదు, ఆ పిల్లల్ని చిన్నబుచ్చాల్సిన అవసరం కూడా లేదు. అలాంటి సందర్భం వచ్చి ఊరెళ్ళాల్సి వస్తే శుభ్రంగా ఊరెళ్ళండి, ఏమీ పర్వాలేదు. ఊరు వెళ్ళి ఊర్లో అత్తవారింట్లోనో అమ్మవారింట్లోనో ఊర్లో కూడా ఏదో పూజ గది ఉంటుంది కదండి, చక్కగా అక్కడ దీపం వెలిగించుకోండి, దండం పెట్టుకోండి, మీకు వచ్చిన స్తోత్రాలు ఏమైనా కూడా పారాయణం చేసుకోండి. ఆ ఊర్లో ఏదన్నా దేవాలయం ఉంటే దర్శనానికి వెళ్ళండి. ప్రయాణంలోనూ టూర్లోనూ ప్రతి చోట కూడా ఈ దసరా అన్న రోజు అమ్మవారిని లేదా మీ ఇష్టదైవాన్ని ఎప్పుడూ స్మరించుకోండి. ఏదైనా ఊరు వెళ్ళినా లేదంటే ప్రయాణంలో ఉన్నా కూడా ఈ అమ్మవారికి సంబంధించిన లేదంటే మీ ఇష్టదైవానికి సంబంధించి ఏదైనా ప్రవచనాలు అలాంటివి వస్తూ ఉంటాయి కదండి. సెల్ ఫోన్లు ఇప్పుడు అన్నీ అందుబాటులో ఉన్నాయి. చక్కగా అలాంటివి వినేసి సత్సంగం చెయ్యండి. సత్సంగము ఎంత గొప్పదంటే, ఎంత ప్రయోజనం కలిగిస్తుంటే, నేను చెప్పడానికి ధైర్యం చేస్తున్నానండి, అంత భయపడాల్సిన పర్లేదు. పూజ చేస్తే కూడా ఇంత ఫలితం వస్తుందో రా తెలియదు కానీ, ఎందుకంటే మనసు నిలబెట్టగలిగితేనే ఆడ ప్రయోజనం కలుగుతుంది. మనం ఎంత సంభారాలు సమకూర్చుకున్నా మనసు శ్రద్ధ అక్కడ నిలబెట్టగలిగితేనే. కానీ ఏదైనా సరే భగవత్ కథాశ్రవణం ఉంటుంది చూసారు, అది చెబుతూ వింటూ మనం ఆ ట్రాన్స్లోకి వెళ్ళామనుకోండి. మీకు ఒక ఉదాహరణ చెప్తున్నాను. ఏదైనా సరే ఇప్పుడు యశోపార్వతుల కళ్యాణం గురించి చక్కగా ఏ ప్రవచనకారుడు చెప్తూ ఉన్నారు, ఒక అరగంట ప్రవచనం. మనం ఏ ప్రయాణం చేస్తూనో లేకపోతే ఎక్కడైనా ఊరు వెళ్ళిన తర్వాత అది వింటూ మనసు అటు వెళ్ళిపోయింది అనుకోండి, ఆ శివపార్వతుల కళ్యాణం మీదకు మనసు వెళ్ళిపోయింది. ఆ కళ్యాణోత్సవం గురించి, దాంట్లో అమ్మవారి గురించి, ఆమె అలంకరణ గురించి, స్వామి గురించి చక్కగా వర్ణిస్తూ ఉన్నారండి. వాటి మీద మనసు వెళ్ళిపోయింది అనుకోండి, మీకు నవరాత్రులు చేసిన పుణ్యమే వచ్చేస్తుంది తెలిసిన. భగవత్ కథాశ్రవణం అనేది అంత ప్రయోజనం కలిగించేది, పరమ పావనమైనది, పరమ పుణ్యదాయకమైనది. అలాగే ఫోన్లో అమ్మవారికి సంబంధించిన స్తోత్రాలు వింటూ ఉండండి, పాటలు వింటూ ఉండండి. ఎలాగో ఊరు పెడుతున్నారు కాబట్టి ఆ ఊర్లలో ఉన్న చక్కటి దేవాలయాలు దర్శించండి. కుదిరినప్పుడు మీరు ప్రయాణంలో ఉన్న ఏదైనా ఊరు వెళ్ళినా ఎక్కడున్నా కూడా గోమాతలు కనిపిస్తే ఏదైనా చేయగలరా, మేత వేయగలరా, ఏదైనా తినిపించగలరా ఆలోచన చేయండి చాలు. మనసు ఎప్పుడూ పవిత్రంగా ఉంచుకొని, నిర్మలంగా ఉంచుకొని భగవన్ నామస్మరణం చేసుకుంటూ ఉండండి. సత్సంగం, భగవత్ కథాశ్రవణం చేస్తూ ఉండండి. ఈ నవరాత్రుల్లో కుదిరినప్పుడు ఏ ఊర్లో ఉన్నా కూడా అమ్మవారి దేవాలయ దర్శనం సాయంత్రం వేళ చక్కగా ఉత్సవాలు, ఊరేగింపులు జరుగుతూ ఉంటాయి, చూసి తరించండి. అక్కడ ఇంకెవరైనా స్త్రీలు పూజలు అవి చేస్తూ ఉంటే మనం చేయలేకపోయినా కూడా చూసి దూరం నుంచైనా ఒక నమస్కారం చేసుకొని ఆనందిస్తే చాలు, మనకి నవరాత్రులు చేసిన పుణ్యం వస్తుంది. కాబట్టి భయపడాల్సిన పని లేదు. మీరు చక్కగా ఇంట్లో ఉండే పని ఉంటే ఈ తొమ్మిది పది రోజులు చక్కగా చేసుకోండి. అలా కాదు ఊరు వెళ్ళాలి, పిల్లలు బాధపడతారు, భర్త గారిని బాధ పెట్టలేము, వాళ్ళ అత్తగారింట్లో వాళ్ళు పుట్టింట్లో వాళ్ళు రావాలి రావాలి అంటూ ఉంటారు. రెండోదిన పనులు అవి ఉంటే కూడా ఆ వ్యవహారాలన్నీ కూడా సెలవులోనే చక్కబెట్టుకోవాలి, పోక తప్పని పరిస్థితి. అలా ఉన్నప్పుడు చక్కగా వెళ్ళి ఆ పనులు కూడా చక్కబెట్టుకోండి. ఈ విధంగా చక్కగా సత్సంగం వింటూ ఉండండి. మంచి పుణ్యదాయకమైన అమ్మవారి కథలు ఇలాంటివి వింటూ ఉండండి, స్తోత్రాలు వింటూ ఉండండి. కుదిరితే దేవాలయ దర్శనం చేయండి. ఆ ఊరు వెళ్ళిన తర్వాత అక్కడ దీపారాధన చేసుకోండి. ఏమీ ఇబ్బంది లేదు. మనసు పవిత్రంగా ఉంచుకొని నిరంతరం స్మరించుకుంటూ ఉంటే నవరాత్రులు చేసిన పుణ్యం వస్తుంది. మనం ఎదురన్ని సంభారాలు పెట్టుకొని సరిగ్గా పూజ చేయకుండా మనసు ఇంకెక్కడో పెట్టుకుంటే కూడా పుణ్యం ఎలా వస్తుందో ఆలోచించండి. మనస్సు పెడితేనే పుణ్యం వస్తుంది. కాబట్టి ఎక్కడున్నా ఏం చేస్తున్నా మనసు శ్రద్ధ ఇటువైపుకు పెట్టేశారంటే నవరాత్రులు చేసిన పుణ్యం ఖచ్చితంగా వస్తుంది. అలాగే పాపం మహిళలకి ఇంకొక సమస్య ఏమిటి, నెలసరి సమస్య. నెలసరి సమస్య కానీ వచ్చిందంటే ఆ నెలసరి సమస్య మొత్తం శుద్ధి అయిపోయిన తర్వాత, అంటే నవరాత్రులు ఆరంభం నాటి నెలసరులు ఎవరైనా ఉన్నారనుకోండి, వాళ్ళు సైలెంట్గా ఉండండి. కంప్లీట్గా నెలసరి శుద్ధి అయిపోయిన తర్వాత ఇక అప్పటి నుంచి పూజ చేసుకోండి. నెలసరి అనేది మనం కల్పించుకున్నది కాదు, ప్రకృతి వశమనలాగా వచ్చేది.
ఏ రోజు నెలసరి అయిపోతుందో పూర్తిగా అప్పటి నుంచి మీరు మొదలుపెట్టుకొని అమ్మవారికి పూజ చేసుకున్నా పూర్తి నవరాత్రులు చేసిన ఫలితం వస్తుంది. లేదా నవరాత్రులు ఆరంభమైనాక ఒక రెండు రోజులు మూడు రోజులు చేసిన తర్వాత నెలసరి వచ్చింది, ఒక ఐదు రోజులు మనం దూరంగా ఉన్నాము, ఆ తర్వాత ఏ చివరి రెండు రోజులు వచ్చినాయి చేసాము, ఏం పర్వాలేదు, పూర్తి నవరాత్రులు చేసిన ఫలితం వస్తుందండి. నెలసరి ఎప్పుడూ కూడా మన ఆధ్యాత్మిక చింతనకి దోషభూయిష్టము కాదు. మనకి చేయాలనే శ్రద్ధ ఉంది, నెలసరి ఆటంకం ప్రకృతి ఇచ్చింది, మనం తెచ్చుకోలేదే. కాబట్టి ఏ విధమైన మనకి ఫలితము దక్కదు, పుణ్యము దక్కదు. మధ్యలో నెలసరి అనుకోకుండా వచ్చినా పూర్తి నవరాత్రులు చేసిన పుణ్యం వస్తుంది. కాబట్టి దయచేసి నవరాత్రుల మధ్యలో పుణ్యం ఎక్కడ వచ్చేది పోతుందో అని నెలసరి రాకుండా టాబ్లెట్లు వేసుకోవడము అలాంటి పాప పనులు చేయకండి. నెలసరి రాకుండా ఆపడానికి టాబ్లెట్లు వేసుకోవడం అవన్నీ కూడా దోషభూయిష్టమైన కర్మలు. నేనేం చెప్పడానికి మొహమాట పడను, అలాంటి పనులు చేయకండి. నెలసరి వచ్చే పని అయితే రానివ్వండి ఫ్రీగా, ప్రశాంతంగా. అది ప్రకృతి ధర్మం, అది స్త్రీ శరీరంలో అది ఒక ధర్మము. ఆ ధర్మం అది ప్రకృతి నెరవేరుస్తుంది. మనం ఎవరు టాబ్లెట్ వేసుకుని ఆపడానికి? ఇలాంటి పిచ్చి పిచ్చి పనులన్నీ కూడా ఈ కలికాలంలో ఎక్కువైపోయినాయి, చేయకండి. నెలసరి వచ్చింది, వచ్చినా కూడా మనసు అటే ఉంటుంది కదండి. ఏముంది, ఫోన్లో శుభ్రంగా ఏదో ఒకటి ప్రవచనాలు ఏ ఒకటి వింటూ ఉండండి, తప్పేముంది అందులో? మనసు అమ్మవారు అయిపోయి ఉంటుంది కదా, ఆవిడ ఎక్కడికి పోతుంది పుణ్యమో ఫలితం ఇవ్వకుండా. కాబట్టి ఈ టాబ్లెట్లు వేసుకోవడం లాంటి పిచ్చి పనులు చేయడము, నాకు నెలసరి వచ్చేస్తుంది లేదంటే నేను కూడా గొప్పగా చేసుకునే దాన్ని బాధపడటము చేయకండి. నెలసరి వచ్చినా కూడా నవరాత్రులు చేసుకునే ఫలితము వచ్చేస్తుంది. అలాగే ఎవరైనా సూతకంలో ఉంటారు, నవరాత్రులు చేసే పరిస్థితి లేదు, నవరాత్రులు రెండు మూడు రోజులు చేస్తా కనుక్కోకుండా ఏదో దుర్వార్త వినాల్సి వస్తుంది, సూతకం వస్తుంది. ఇక వీళ్ళు అప్సెట్ అయిపోతారు, హాయిగా ఈ తొమ్మిది రోజులు చేసుకుందాం అనుకున్నా మధ్యలో ఇది ఒకటి వచ్చి పడింది అనేసి దయచేసి దాని గురించి తిట్టుకోవడం చేస్తే అదొక పాపం. ఎవరో పోయారు, దానికి మనకి సూతకం వచ్చింది, దాన్ని మనం తిట్టుకున్నాం అనుకోండి, ఆ పోయిన వాళ్ళనే తిడుతున్నట్టు కదా, అదొక పాపం అవుతుంది, పితృదేవత శాపం అవుతుంది. మనము చేస్తున్నాము, రెండు మూడు రోజులు చేస్తాము అనుకోకుండా ఏదో సూతకం అంటొచ్చేసింది. అంటొచ్చినా కూడా మనకి వ్రతం చెడినట్లు కాదు, మనం కావాలని ఆపలేదు కదా, పూర్తి నవరాత్రులు చేసిన ఫలితం వస్తుంది. లేదా పూర్తిగా అసలు సూతకంలోనే ఉన్నారు, చేయకూడదు, అయినా సరే చేసే పరిస్థితి లేదు, మనకి భక్తి చేయాలనే భక్తి ఉంది, శ్రద్ధ ఉంది, ఆ తపన ఉంది, కానీ చేసే పరిస్థితి లేదు అంటూ ఉంది. కాబట్టి మనసులోనే అమ్మవారికి నమస్కారం చేస్తే నవరాత్రులు చేసిన పుణ్యం వస్తుంది. మన సనాతన ధర్మం ఎప్పుడు ఏ విషయానికి భయపెట్టదు, ఎప్పుడు ఏ విషయానికి ఆందోళన పడిపోయి నువ్వు చచ్చిపోయినా సరే చెయ్యి అని హింస ఆ ప్రవృత్తి సనాతన ధర్మంలో ఉండదు. భగవదారాధనకు సనాతన ధర్మం పూర్తిగా స్వేచ్ఛనిచ్చింది, మహిళలకి ఇంకా స్వేచ్ఛనిచ్చింది. మహిళలు వంట వార్పు చేసుకుంటూ, పిల్లల పెంపకం చూసుకుంటూ, పెద్దవారికి సేవ చేస్తూ భగవన్నామస్మరణ చేసినా కూడా మహిళలకు మోక్షమే ఇస్తాము అనేసి మనకి వాన్మయంలో ఉంటుంది. భగవద్గీతలో కూడా ఆ విషయం స్పష్టంగా ఉంటుంది. కష్టపడి పనిచేస్తూ నిరంతరము ఆరుగాలము శ్రమపడుతూ ఎవరైతే ఉంటారో వాళ్ళకి, లేదా మహిళలకి ఇంట్లో నలుగురికి సేవ చేసి పిల్లల్ని కనిపించి ఇలాంటి వాళ్ళకి అతి అనాయాసంగా నేను మోక్షం ఇస్తాను అని పరమాత్మ భగవద్గీతలో కూడా చెప్పి ఉన్నారు. కాబట్టి మహిళలు ఏదైనా అవుతుందా ఏదైనా అవుతుందా అనేసి టెన్షన్ పట్టము మానేయండి. మనకు అసలు ఏమీ కాదు. పుట్టుకతోటే మనం పరమ పవిత్రులం. సృష్టి యజ్ఞం చేసిన బిడ్డల్ని మనము తొమ్మిది నెలలు మోసి కని పాలు పెట్టి పెంచి పెద్ద చేసి వాళ్ళకు మలమూత్రాలు ఎత్తిపోసి ఇంట్లో వాళ్ళందరికీ ఎంత సేవ యంత్రాలా చేస్తున్నామండి. ఎంత సేవ చేస్తూ ఇంటి యజమాని గారు చేయాల్సిన పూజ కూడా వాళ్ళు చేయకపోతే ఇల్లు చల్లగా ఉండాలి అని మనం చేస్తున్నాం. ఇంకా ఎలా మనకి పాపాలు దోషాలు అంటుకుంటాయండి? మధ్యలో నెలసరి వచ్చినా, లేదంటే ఏ సూతకమో వచ్చినా, లేదంటే ఏ ఊరు పోవాల్సి వచ్చినా ఏ పాపమో దోషమో ఉండదు. పూర్తి ఫలితం మహిళలకి కలిగి తీరుతుంది. దేనికి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ప్రశాంతంగా ఉన్నంతలో చేసుకోండి. చెయ్యలేకపోయినా మనస్సు ఎప్పుడు అమ్మవారి పాదాల దగ్గర ఉంచి శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అనుకుంటూ అమ్మవారిని స్మరించుకోండి. పూర్తి నవరాత్రులు చేసిన ఫలితము అమ్మవారు ఇస్తుంది. అమ్మవారు కూడా మహిళే, ఆవిడ చక్కగా మనల్ని అర్థం చేసుకుంటుంది. మనము అమ్మవారిని చూసి భయపడకుండా ఆమె మా అమ్మ, చల్లెడ తల్లి, మమ్మల్ని ఒడిలోకి తీసుకుంటుంది, మమ్మల్ని అర్థం చేసుకోకపోతే ఎవరిని అర్థం చేసుకుంటుందని మనం అమ్మవారిని గురించి అర్థం చేసుకోవాలి. కానీ ఆవిడ మనల్ని ఎప్పుడో అర్థం చేసుకుంది. కాబట్టి ఈ మాత్రం చల్లగా మనం ఉంటున్నాం. కాబట్టి సందేహాలు అపోహలు టెన్షన్లు పెట్టుకోకుండా ప్రశాంతంగా అందరూ మీ మీ యథాశక్తి ఉన్నంతలో, కలిగినంతలో, కుదిరినంతలో నవరాత్రులు చేసుకుందాం. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.